Hello everyone, SSC examination ఇచ్చిన ఈ ట్రిగ్నోమెట్రీ ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం చూడండి. ఇక్కడ ఒక ట్రిగ్నోమెట్రీ ఈక్వేషన్ ఇచ్చేసారు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ 1 మైనస్ సైన్ తీటా ఉంది. ఈక్వేషన్ లో ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ 1 ప్లస్ సైన్ తీటా అని వచ్చేలాగా రాసుకుంటే మనకి a square minus b square ఫార్ములాలో వచ్చేస్తుంది. ఈక్వేషన్ సింప్లిఫై చేయడానికి మనం ఎక్స్పాండ్ చేసి రాసుకుందాం. సీకెంట్ తీటా అంటే మనకి 1 బై కాస్ తీటా అని తెలుసు, ప్లస్ టాన్ తీటా అంటే sine theta divided by cos theta అని తెలుసు, into 1 minus sine theta divided by cosec theta అంటే 1 by sine theta into 1 plus cos theta అలాగే ఉంచేద్దాం. నెక్స్ట్ కొసెక్ తీటా అంటే 1 by sine theta minus cot theta అంటే cos theta divided by sine theta. ఇప్పుడు చూడండి, 1 బై కాస్ తీటాని మనం కామన్ తీసుకుంటే 1 by cos theta into 1 plus sine theta into 1 minus sine theta divided by 1 by sine theta 1 plus cos theta అలాగే ఉంటుంది. ఇక్కడ 1 బై సైన్ తీటా కామన్ తీసుకుంటే ఆల్రెడీ మనకి 1 బై సైన్ తీటా ఉంది కాబట్టి 1 బై సైన్ స్క్వేర్ తీటా అవుతుంది, 1 మైనస్ కాస్ తీటా అవుతుంది. A plus b into a minus b ఫార్ములాలో ఉన్నాయి. మనకు already sine square theta plus cos square theta equal to 1 అని తెలుసు. 1 plus sine theta into 1 minus sine theta అంటే a square minus b square. న్యూమరేటర్ లో కాస్ తీటా ఉంది, కాస్ స్క్వేర్ తీటా వచ్చింది. సో ఫైనల్ గా క్యాన్సిల్ అయిపోయి కాస్ తీటా మిగులుతుంది, divided by 1 plus cos theta into 1 minus cos theta అనేది a plus b into a minus b అంటే 1 మైనస్ కాస్ స్క్వేర్ తీటా అవుతుంది. 1 మైనస్ కాస్ స్క్వేర్ తీటా అంటే సైన్ స్క్వేర్ తీటా అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ సైన్ స్క్వేర్ తీటా ఉంది కాబట్టి sine square theta sine square theta denominator లో క్యాన్సిల్ అయిపోయింది. అంటే ఫైనల్ గా ఆన్సర్ వచ్చేసరికి కాస్ తీటా అవుతుంది. ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
Competitive exams content కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you.